Hello friends, welcome back to our channel. Maruti Suzuki company కార్ల మాదిరిగానే టాటా మోటార్స్ కంపెనీ కార్లు కూడా మైలేజ్ విషయంలో మంచి పేరును సంపాదించుకోవడం ప్రారంభించాయి. టాటా మోటార్స్ నుంచి బెస్ట్ మైలేజ్ కార్ గురించి మాట్లాడినట్లయితే దాని ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. బలమైన సేఫ్టీ ఫీచర్స్ని కూడా ఇది కలిగి ఉంటుంది. అయితే ఇందులో విశేషమేంటంటే దీని రన్నింగ్ కాస్ట్ రాయల్ ఎన్ ఫీల్డ్ యొక్క A three fifty C C bike కంటే కూడా తక్కువ. అంటే పెట్రోల్ ఖర్చులో కూడా చాలా ఆదవుతుంది. మనం మాట లాడుకుంటున్న గారు టాటా యొక్క తియాగో సిఎన్జీ, తియాగో I సిఎన్జీను పెట్రోల్, సిఎన్జీ రెండింటిలోనూ కొనుగోలు చేయొచ్చ. ఊ సాధారణంగా Bullet three fifty fifty mileage ట్రాఫిక్లో లీటర్కు ఇరవై ఐదు నుంచి సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్, అంటే ఈ బైక్ ట్వంటీ ఫైవ్ కేఎం ప్రయాణించడానికి వన్ ఎల్ పెట్రోల్ ఖర్చవుతుంది. టాటా టియాగో I C N G car C N G మోడ్లో ఇరవై ఎనిమిది కిలోమీటర్ వరకు మైలేజ్ను అంద ఇస్తుంది. అయితే పెట్రోల్లో దీని మైలేజ్ లీటర్కు ఇరవై కిలోమీటర్ వరకు ఉంటుంది. మాత్రమే కాదు, ఈ కారు చాలా వా విషయాల్లో సారూప్య ధరల వాహనాల కంటే మెరుగ్గా ఉంటుంది. దీని సెగ్మెంట్ ధరలో ఫోర్ స్టార్ సేఫ్టీ రేటింగ్ కలిగిన మొదటి కారు. ఇదే దేశంలోని అత్యంత సురక్షితమైన సరసమైన హ్యాచ్ బ్యాక్. ఇదే రెండు స్టాండర్డ్ ఎయిర్ బ్యాగ్లు, వెనుక పార్కింగ్ సెన్సార్, ఈబిడితో కూడిన ఏబీఎస్, కార్నరింగ్ స్టెబిలిటీ కంట్రోల్ వంటి ఫీచర్లు ఈ కారు అన్ని వేరియంట్లల్లో అందుబాటులో ఉంది. టాటా టియాగో పన్నెండెల్ ఆశించిన పెట్రోల్ ఇంజిన్ను సీఎన్జీ ఆప్షన్తో అందుబాటులో ఉంది. ఈ ఇంజన్ సీఎన్జీ మోడ్లో seventy three point five B H P పవర్ని, నైంటీ ఫైవ్ ఎన్ఎం టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. కార్లో five speed manual automatic gear box option అందుబాటులో ఊ అంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో పరిచయం చేయబడిన మొదటి సీఎన్జీ కారు ఇదే. టాటా టియా ధర ఐదు వందల అరవై ఐదు లక్షల నుంచి మొదలై ఎనిమిది తొంభై లక్షల వరకు ఉంటుంది. దేశంలోని ప్రతి మూలలో టాటా మోటార్స్ అధికారిక సర్వీస్ సెంటర్ సున్నాయి. దీని కారణంగా మీరు దాని సర్వీసింగ్లో ఎటువంటి సమస్యను ఎదుర్కోరు. మార్కెట్లో ఇది మారుతి సెలేరియో, వ్యాగన్ are, Citroen సీత్రీతో పోటీ పడుతోంది. ఇటీవలది గజ కార్ల తయారీ కంపెనీలు తమ మోడలపై ధరలను తగ్గిస్తున్నట్లు ప్రకటిస్తా ఉన్నాయి. ఇప్పటికే ఉన్న ఇన్వెంటరీని ముగించేందుకు, ఇంకా ఇన్పుట్ కాస్ట్ తగ్గుతున్న నేపథ్యంలో కస్టమర్లను ఆకర్షించేందుకు ధరల తగ్గింపుపై ప్రకటనలు చేస్తున్నాయని చెప్పొచ్చు. గత కొన్నేళ్లుగా ఈ ముడి సరుకులకు వ్యయాలు పెరిగిపోవడంతో పలుమార్లు ఆయా కంపెనీలు ధరలు పెంచగా ఇప్పుడు మాత్రం తగ్గిస్తుండడం విశేషం. దేశంలోని అతిపెద్ద కార్ మేకర్ మారుతి సుజుకి తన చిన్న కార్ మోడల్పై వేలకు వేలు తగ్గించిన సంగతి తెలిసిందే. మహీంద్రా అండ్ మహీంద్ర తన థార్, ఎక్స్యూవీ నాలుగు వందల మోడల్స్పై ఏకంగా మూడు లక్షల వరకు ధరలను తగ్గించింది. ఇంకా హోండా తన సిటీ, అమేజ్ వంటి వాటిపై ఆఫర్స్ ప్రకటించాయి. మారుతి సుజుకీకి గట్టిపోటీ ఇస్తున్న టాటా మోటార్స్ ఇప్ప ఉడు కీలక ప్రకటన చేసింది. తన వేరువేరు కార్ మోడల్స్పై ధరల్ని భారీగా తగ్గించింది. టియాగోపై అరవై ఐదు వేలకు తగ్గించగా టాటా పంచ్ మోడల్పై రెండు వందల వరకు, అలాగే టాటా నెక్సన్ పర్ ఈ మూడు లక్షల వరకు తగ్గించినట్టు తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.